మన వ్రతంలో ఎన్నో రోజులో ఉన్నాం మనం? 20 ఎన్నో రోజు? 25వ రోజులో ఉన్నాం. సరే, ఈ రోజున నిన్నటి రోజున స్వామిని వచ్చి సింహాసనం మీద కూర్చోవయ్యా అని చెప్పి ఇవాళ కూర్చున్నటువంటి స్వామికి మొన్న కూర్చోమని నిన్న ఆయనకి హారతి ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత స్వామి ఆ సింహాసనం మీద కూర్చుని ఎవరికైనా కష్టం కలిగితే ముందే వెళ్ళి నేను రక్షించాలి, పాపం వీళ్ళు నా దగ్గరికి వచ్చేంత వరకు నేను నిద్రపోతూ ఉన్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటే వాళ్ళందరూ కూడా చూసి స్వామి కూడా ఎంతో బాధపడుతూ ఉంటే ఆ గోపబాలికలంతా కూడా చెబుతున్నారట, ఒరుత్తమగనాయ పిరందు ఓరరవిల్, ఒక ఆమెకు బిడ్డడై జన్మించాడు. ఒరుత్తమగనాయ వళిత్తవడరా, ఇంకొక ఆవిడ దగ్గర స్వామి పుట్టాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఎవరి దగ్గర, ఎవరికి పుట్టాడు? ఎవరికి? దేవకి, మన దేవకి అమ్మవారికి పుట్టాడు స్వామి. దేవకి వసుదేవులకి జన్మించాడు. జన్మించిన వాడు ఏం చేశాడు? అర్ధరాత్రి పూట బయలుదేరి ఆ నది దాటి వెళ్ళి యశోదాదేవి వద్దకి చేరాడు. అంటే ఒక ఆవిడ దగ్గర పుట్టాడు, ఇంకొక ఆవిడ దగ్గర పెరిగాడు. ఒకే రాత్రిలో వేరొక ఆమెకి బిడ్డడై ఈ స్వామి చిన్నపిల్లాడిగా ఉన్నటువంటి స్థితంతా కూడా యశోదాదేవి అనుభవించింది. దేవకీదేవి జన్మనిచ్చింది కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ముద్దు మురిపాలను ఆవిడ చూడలేకపోయింది. ఈ ఆయన బాల్యమంతా కూడా మనకి నందవ్రజంలోనే గడిచిపోయింది. అమ్మవారు ఒకసారి ఈయన మట్టి తింటున్నాడని చెబితే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ నెయ్యి వెన్న ఇవన్నీ దొంగిలిస్తున్నాడని చెబితే ఇక ఈయన్ని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఒక పెద్ద రోకల బండి ఉంటే ఆ రోకల బండకి తాడుతో కట్టి పొట్టకి కట్టేసి తాడుతో కట్టేసింది, నడువు కట్టేసిందిట. కడితే ఆ తాడు ఏదైతే కట్టాడో ఆ తాడు కట్టిన అమ్మవారు తాడు కట్టింది కదా స్వామి నడువుకి, అక్కడ ఒక మచ్చలా పడిందిట. ఆ మచ్చనే దామోదరుడు అంటారు స్వామిని. దామం ఉదరం యశ దామోదర అంటే ఆ రోజు యశోదాదేవి కట్టిన తాటి వలన పొట్ట మీద మచ్చ ఉండటం వలన స్వామికి దామోదరుడు అని పేరు వచ్చింది. ఆ దామోదరుడు అలాంటి చిలిపి చేష్టలు చేస్తూ ఉన్నటువంటి ఆ స్వామి ఈ దేవకీదేవికి సాక్షాత్తు చతుర్భుజాలు శంఖచక్రాలతో దర్శనమిస్తాడు. అందుకనే మన పెద్దవాడు చెబుతాడు, రాముడు జన్మించాడు కానీ పరమపదం అంటే మరణం పొందలేదు. శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించలేదు కానీ చనిపోయాడని చెబుతారు. అంటే పార్థివ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడని చెబుతారు. అలా ఒక ఆవిడికి పుట్టి ఇంకొక ఆవిడ దగ్గర రాత్రి ఆ నది దాటి ఇంకొక ఆవిడ దగ్గర దాగి పెరుగుతున్నటువంటి నువ్వు ఎప్పుడైతే కంసుడు ఈ కృష్ణుడి వల్ల తనకి మరణం ఉందని తెలుసుకున్నటువంటి కంసుడు ఏం చేస్తాడంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ చిన్న పిల్లాడు ఎలా రక్షింపబడతాడు అని చెప్పి ఆ దేవకి వసుదేవులు ఇద్దరు తీసుకెళ్లి అక్కడ వేరే చోట నందవ్రజంలో ఉంచడం జరిగింది కదా.
ఇవన్నీ పట్టురా జెండాలు ఇవన్నీ పట్టురా.
అట్లా ఆయన దాగి పెరిగాడని చెబుతుందమ్మ. వాస్తవంగా ఆయన దాగి పెరిగాడా? కంసుడు ఎంతమందిని పంపిస్తాడు? పూతనని పంపిస్తాడు, శకటాసురుడిని పంపిస్తాడు, తర్వాత దూడ రూపంలో ఒక రాక్షసుని పంపిస్తాడు. ఇలా రకరకాలైనటువంటి రాక్షసుల్ని కృష్ణుడి మీదకి పంపిస్తే వాళ్ళందరినీ కూడా సంహరించిన తర్వాత తన ప్రేమ నటిస్తూ కంసుడు ఏం చేస్తాడంటే ఈ కృష్ణుణ్ణి ప్రేమగా నేను నా మేనల్లుడు నువ్వు నా రాజ్యానికి రా అని చెప్పి కువలయపీడనటువంటి రెండు ఏనుగుల చేత, తర్వాత ఇద్దరు మల్లయుధ వీరుల చేత వీళ్ళందరి చేత చంప ప్రయత్నిస్తే వాళ్ళందరినీ సంహరించి కంసుణ్ణి కూడా సంహరిస్తాడు స్వామి. ఆ కంసుణ్ణి సంహరించి ఆ కంసుడి యొక్క కడుపులో ఒక నిప్పు కణికలాగా ఉండి ఎప్పుడు స్వామి పుట్టి ఒక 16 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా నందవ్రజంలోనే ఉండి పెరిగాడు. ఈ 16 ఏళ్ళు కూడా ఎప్పుడు వచ్చి చంపేస్తాడో అని చెప్పి కంసుడు భయపడుతూనే ఉన్నట్ట. ఆ కంసుడు యొక్క ఆయన దేహంలో ఒక నిప్పు కణికలాగా ఉండి ఆ కంసుడిని సంహరించినటువంటి ఆ గొప్పతనాన్ని మేము కీర్తించడానికే ఇక్కడికి వచ్చామయ్యా. మేము కీర్తించి అలసిపోయామని నువ్వు అనుకోవద్దు. మీరు చాలా కష్టపడి ఇక్కడ దాకా వచ్చారు. మరి ఇన్నాళ్ళు 25 రోజుల పాటు ఈ నగర సంకీర్తన అంతా చేస్తూ చేసి అలసిపోయి ఉంటారేమో అని చెప్పి బాధపడుతూ ఉంటే మేము అలా ఏమీ బాధపడట్లేదు. లక్ష్మీదేవికి తగిన భర్తవి నీవే. లక్ష్మీదేవి ఎక్కడ పుట్టింది? లక్ష్మీదేవి ఎక్కడి నుంచి ఉద్భవించింది? పాలసముద్రం నుంచి ఉద్భవించింది.
పాలసముద్రం.
ఉద్భవించినటువంటి లక్ష్మీదేవి స్వామి యొక్క పరాక్రమాన్ని చూసి, స్వామి యొక్క సౌందర్యాన్ని చూసి, స్వామి యొక్క చక్కటి పలువరసని, చక్కటి కళ్ళని చూసి ఆయనకి వశుడైపోయి తనకి భర్త ఎవరు అంటే శ్రీమన్నారాయణ తప్ప మరొకడు కాదు అన్నట్లుగా ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవికి తగిన భర్తమైనటువంటి నిన్ను మేము కీర్తించటం అనేది మా ఆకలి దప్పుకల్ని లేకుండా చేస్తుంది అని చెప్పి అంటారు, పాథేయం పుండరీకాక్ష నామ సంకీర్తనం. ఆకలి వేస్తే రామ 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 అని చెప్పి అంటూ ఉంటే ఆకలి తీరిపోతుంది. కష్టం కలిగితే రామ రామ అని చెప్పి రామనామాన్ని జపిస్తూ ఉంటే, లేదా ఈ కృష్ణనామాన్ని జపిస్తూ ఉంటే ఆ ఆకలి దప్పుకులు అన్నీ తీరిపోతాయి, మన కష్టాలు కూడా తీరిపోతాయి. అలా మేము అలసిపోయామని నువ్వు అనుకోవద్దయా, నీ నామాన్ని కీర్తిస్తూ, నీ నామాన్ని పొగుడుతూ, నీ నామాన్ని జపిస్తూ మేము ఆ అలసటని పోగొట్టుకుని నీ దగ్గరికి వచ్చామయ్యా. నీ దగ్గరికి మేము శ్రమపడి వచ్చామని నువ్వు అనుకోవద్దు, మాకేం పెద్దగా శ్రమ లేదు. మేము నిన్ను చూడటమే ఆనందంగా వచ్చాము. నిన్ను చూసినటువంటి ఆనందంలో మేము ఆ కష్టం అంతా కూడా మర్చిపోయాము. మనం అనేక అనేక కష్టాలు పడి తిరుమలకి చేరతాం. అక్కడి నుంచి ఆ కొండపైకి వెళ్ళి ఆ స్వామివారి ఒక పెద్ద క్యూ లైన్ ఉంటుంది. ఆ లైన్లో తిండి తిప్పలు లేకుండా ఒక 12 గంటలు 15 గంటలు కష్టపడి అంతా చేరి చివరికి ఆ స్వామి దగ్గరికి వెళ్ళి ఒక రెప్పపాటు సేపు స్వామిని చూసి పక్కకి రాగానే మనం ఇంతసేపు కష్టపడ్డా ఈ కష్టమంతా మర్చిపోతామా మర్చిపోమా? లైన్లో ఉన్నప్పుడు అనుకుంటాం మళ్ళీ ఎప్పుడు రాకూడదు అనుకుంటాం. కానీ ఒకసారి స్వామిని చూసి బయటికి రాగానే మళ్ళీ ఎప్పుడు వద్దామా అని ఆలోచిస్తాం. అంతటి విశేషమైనటువంటి కళ్యాణ గుణాలు కలిగినటువంటి ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నిన్ను చూడటమే అదృష్టంగా భావిస్తూ నీ దగ్గరికి వచ్చామయ్యా అంటూ ఈరోజు మన గోప బాలికలు ఆ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి స్తుతించి ఆయన యొక్క కీర్తిని పొగుడుతూ వాళ్ళ యొక్క కష్టాన్ని అంతటినీ కూడా మర్చిపోయారట. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.